హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఇంకా చర్చి దగ్గర అయితే అయిపోయింది జనవరి 1, న్యూ ఇయర్ అవన్నీ అయిపోయినాయి. అన్నీ చూసుకొని ఇంకైతే వచ్చేసామండి నిన్న. ఇంకా ఈరోజు ఇంకా యథావిధిగా ఇంకా స్కూల్ పిల్లలకి, ఇంకా మేమైతే పని దగ్గరికి ఇంకా వెళ్ళాలి కాబట్టి పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అడిగారంట వాళ్ళని, అరే మీ మమ్మీతో బిర్యానీ చేయించుకురారా, అదే చికెన్ పలావ్ అండి, కలిపి చేసేసేది అనమాట, దమ్ము కాదు అని అడుగుతున్నారంట వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో. వాళ్ళు రోజు అడుగుతున్నారు. ఇంకా సరేలే అని ఒక దగ్గర నెల 2 నెలల నుంచి నన్ను అడుగుతున్నారు వాళ్ళు. ఇంకా సరేలే చేద్దాం, ఇంకెందుకులే లేట్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇంకా మనకు ఉండే పనులు ఎప్పుడు ఉండే కదని చెప్పేసి ఇంకా నేనైతే నిన్న సాయంత్రమే చికెన్ తెప్పించాను. చికెన్ తెప్పించి ఉప్పు నీళ్ళలో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను చికెను. సరేలే అని ఇంకా చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి చికెన్ పలావ్ చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. దానికోసం అయితే నేను అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టాను. ఫస్ట్ అయితే మనం చికెన్ కలిపేసుకుందాము. ఇదిగోండి, ఇది మెంతాకు, ఎండబెట్టిన మెంతాకు, కసూరి మేతి కంపల్సరీ వేస్తాను నేనైతే. అలాగే అల్లం పేస్ట్. చికెన్ కలుపుకుంటున్నాను నేను ఫస్ట్. ఒక అరగంట సేపు అయితే కలిపి పక్కన పెట్టేసేద్దాం దీన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా. ఇవన్నీ నేను ఇంట్లో చేసుకున్నవేనండి, బయట తెచ్చినవి ఏమీ లేవు. నిమ్మకాయ అండి. అలాగే రెండే రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోనే వేస్తాను. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక పావు చెంచా పసుపు వేస్తున్నా. పసుపు ఎక్కువ వేస్తే మా ఆయనకి ఇష్టం ఉండదు, అందుకే కొంచెం తగ్గించే వాడతాను నేను. ఇదైతే మన ఫేవరెట్ మసాలా కారం. మసాలా కారం కూడా వేసేసుకుంటున్నాను నేను. అలాగే పెరుగండి.
పెరుగు వేసుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర. ఇవైతే చక్కగా మనం కలిపేసుకుందాము. కలిపేసి ఒక అరగంట సేపు దీన్ని పక్కన పెట్టేసేద్దాం. ఇది ఆల్రెడీ నైట్ అంతా ఉప్పులో మనం నానపెట్టి పెట్టాం కాబట్టి చికెను చాలా టెండర్గా ఉండిద్ది, బాగుండిద్ది. అంటే మనం వండిన తర్వాత ముక్క అనేది రబ్బర్ ముక్కలా రాకుండా పీస్ పీస్గా మంచిగా వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ప్రతి వీడియోలో చికెన్ చేసినప్పుడల్లా నేను ప్రతిసారి చెప్తాను, ఉప్పు నీళ్ళల్లో పెట్టి వండండి, చికెన్ చాలా బాగుండిద్దని. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఉప్పు నీళ్ళలో వండిన దానికి నార్మల్గా వండిన దానికి చాలా అంటే చాలా తేడా తెలిసిద్ది. అంత బాగుండిద్ది కూడా, చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇది చక్కగా కలిపేసుకున్నాను. నేను ఇది కుక్కర్లో చేసుకుంటున్నానండి బిర్యానీ. ఇది కలిపేసుకున్నాను కదా, ఈ మసాలాలు ఇవన్నీ పట్టే వరకు మనం దీన్ని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఒక అరగంట అయిన తర్వాత దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈలోగా మన ఛానల్కి అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి 18వ తారీఖు కల్లా మన ఛానల్ పెట్టి సంవత్సరం అవ్వొస్తుందండి. 18వ తారీఖు కల్లా నాకు 10,000 సబ్స్క్రైబర్లు అవ్వాలని కోరిక. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫిబ్రవరి 18వ తారీఖు లైవ్లోకి రావడం అనేది జరిగిద్దండి. ఎందుకంటే సంవత్సరం అయింది కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరి 18వ తారీఖు లైవ్లోకి వస్తాం. పాలపెట్టి రాలేదా ఈరోజు?
కనపడలే మరి.
నా నేస్తం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇది అరగంట పైన అయింది. చికెను అదే మనం మ్యారినేట్ చేసి పెట్టుకుని అరగంట పైన అయింది. అరగంట పైన ఎందుకు అయిందంటే మా ఆయన బయటికి వెళ్ళి వచ్చారు.
ఏది?
అరగంట పైన అయింది. ఇప్పుడైతే మనం ఇక రెడీ చేసేసుకున్నాను నేను అన్నీ. ఇప్పుడైతే మనం ఈ పలావ్ ఎలా చేయాలో చూసేద్దాము. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే నేను బిర్యానీ దినుసులు అన్నీ తీసుకున్నానండి. ఇదిగోండి, జాపత్రి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, జాజికాయ, షాజీరా, యాలకులు 4 తీసుకున్నాను. అన్నీ ఫ్రెష్వే, అన్నీ ఫ్రెష్వే వేసుకోవాలని నేను ఎప్పుడు చెప్తానండి. నేను కూడా అన్నీ ఫ్రెష్వే వేస్తాను. అంటే ఫ్రెష్ అంటే అల్లం పేస్ట్ ఇప్పటికిప్పుడు చేసుకున్నది. ఇదిగోండి, నేను ఇక మిక్సీలోంచి కూడా తీయలేదు. అలాగే పొడి మసాలా కొంచెమే కాబట్టి గరం మసాలా నేను రోట్లో చేసేసుకున్నాను, ఎంత ఒక స్పూన్ అంతా.
ఇదిగోండి, ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ చూపించిన మసాలాలన్నీ ఇందులో వేసేసుకుందాము.
పిల్లల్ని లేపావా?
వాళ్ళు లెగట్లా, లేపుతుంటే లేపుతాను. ఇదిగోండి, ఇవి అయితే చక్కగా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోయి బాగుండిద్ది అనమాట. ఇదిగోండి, ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, పెద్దది ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి నేను ఇక్కడ ఘాట్లు పెట్టుకున్నాను అండి. మొత్తం కట్ చేసుకోలేదు, ఘాట్ అయిపోయిద్దని. ఒక చిన్న టమాటా, ఇవన్నీ కలిపి ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఆకాశంలో చెప్తే ఎందుకు ఫోను?
ఆయిల్ పడిద్దని.
ఇవైతే చక్కగా వేపుకుందామండి. టమాటా అనేది నేను ఎందుకు వేసానంటే, నార్మల్గా అయితే టమాటాలు వేయను నేను. అంటే నా బగారా రైస్ నార్మల్గా పలావ్ చేసుకుంటాం కదండి, అందుట్లో అయితే వేస్తా. చికెన్ కలిపి చేసే దాంట్లో కానీ మటన్ కలిపి చేసే దాంట్లో కానీ దమ్ము చేసేది నేను అసలు ఎప్పుడు వేయను. కాకపోతే ఈ పలావ్లో ఎందుకు వేసానంటే కొంచెం ఆ పులుపుదనం అనేది కొంచెం దానికి యాడ్ అయ్యి బాగుండిద్ది, చాలా బాగుండిద్ది. అందుకనే ఒక చిన్న టమాటా వేసుకున్నాను అంతే. ఎవరైనా సరే కొత్తగా వంట చేసేవాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అస్సలు వంట రాని వాళ్ళు, లేదంటే బ్యాచిలర్స్, హాస్టల్లో పిల్లలు చక్కగా చేసుకోవచ్చు. అలాగే ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏం పెద్దది కాదు, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉండిద్ది. నేను ఇంకా ఏమీ వేయలేదు, ఓన్లీ ఆ మసాలాలు ఉల్లిపాయలే. స్మెల్ మాత్రం భలే వస్తుంది వేగుతుంటుంటే. కొంచెం వేగాలండి ఇంకా. అలాగే ఫ్రెండ్స్, వీడియో మాత్రం దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, ఒకరు ఇద్దరు కామెంట్ పెడుతున్నారు. ఏంటనంటే బ్యాడ్ కామెంట్స్ ఏం కాదులేండి, అందులో అది వేయలేదు, లేదా మేము ఏదన్నా బయటికి వెళ్ళి వీడియోలు తీస్తే ఇది ఎక్కడ అది ఎక్కడ, పూర్తిగా అన్నీ చెప్తున్నాను నేను, మీరు స్కిప్ చేసేస్తున్నారు. వీడియో ఫుల్గా చూసారంటే మీకు కూడా ఒక క్లారిటీ అనేది వచ్చిద్దండి. వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే బోరింగ్గా ఏం తీయము కదండి, మామూలుగానే ఏదైతే అవసరమో అదే తీసి పెట్టేస్తున్నాను నేను.
అందుకనే దయచేసి స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడమని నేనైతే కోరుకుంటున్నా.
టైం లేక ఎడిటింగ్ కూడా చేయట్లేదు.
ఎడిటింగ్ కూడా చేయట్లేదు, నిజమేనండి.
మేము ఇప్పుడు ఒక 2 నెలల నుంచి పెట్టే వీడియోస్ అయితే ఎడిటింగ్ అనేది చేయలేదండి. జస్ట్ తీసిన వీడియో తీసినట్టు అలాగా
తీసినట్టు పెట్టేస్తున్నాం. ఎందుకంటే అంత టైం కూడా ఉండట్లేదండి వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి. అంటే వర్క్ అనేది జరుగుతుంది కదా, అందుకని చెప్పి ఇక మేము ఎడిటింగ్ చేయకోకుండా ఏదైతే అవసరమో అంతవరకే తీస్తున్నాం వీడియో. జస్ట్ ఆ వీడియో ఆ బిట్స్ కలిపేసి వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను నేను. అందుకనే చెప్తున్నా, వీడియో అనేది స్కిప్ చేయొద్దండి. ఇదిగోండి, ఇదైతే చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులో ఇదిగోండి కొంచెం కసూరి మేతి వేసుకున్నా, అది చాలా బాగుంటుంది. నేనైతే కసూరి మేతి వేసుకున్నాను కాబట్టి పుదీనా కొంచెం అంటే కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం, అలాగే కొత్తిమీర, అల్లం పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి, ఇది చిన్న స్పూన్ అండి, మీకు 2 స్పూన్లా అనిపిస్తుంది చిన్నది వేసేసరికి. నేను ఆల్రెడీ చికెన్లో ఒక స్పూను కలిపి పెట్టాను కదా, ఇది కొంచెం వేగనిద్దాము. ఈ బిర్యానీ హై ఫ్లేమ్లోనే చేసుకోండి, సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది యాడ్ అయ్యి మంచిగా ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వచ్చింది. అలాగే ఇదిగోండి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నా, కొంచెం గరం మసాలా. రోట్లో అయినా సరే ఎంత చక్కగా మెత్తగా నలిగిందో గరం మసాలా. అలాగే కొంచెం కారం వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ మిర్చి వేసాను, అలాగే చికెన్లో కారం కలిపాను కాబట్టి కొంచెం వేసాను ఇందులో. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఇప్పుడైతే ఈ కలిపి పెట్టుకున్న చికెను చక్కగా నేను ఒక అరగంట పైన, మీరు గంట సేపు అన్నా, మీరు ఒకవేళ ఉప్పు నీళ్ళలో పెట్టలేదనుకోండి, ఒక 2 గంటలన్నా మ్యారినేట్ చేసి పెట్టుకోండి, అప్పుడే దాని టేస్ట్ వచ్చింది. మళ్ళీ ఎలా పడితే అలా చేస్తే రాదండి. ఈ మసాలా అనేది అసలు వేస్ట్ చేయొద్దు, అందులో వాటర్ పోసి మనం వేసుకుందాము.
ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి స్టవ్ని, ఎందుకంటే హైలో పెడితే ముక్క అనేది కొంచెం ఉడకదండి మనకి. మామూలుగా అయితే వాటర్ బయటకు వచ్చి ఇంకిపోయింది కానీ ముక్క అనేది సాఫ్ట్గా రాదనమాట. ఇప్పుడు కొంచెం ఆ చికెన్ మగ్గే వరకు మాత్రమే కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే చక్కగా ముక్క మగ్గి చక్కగా ఉడికిద్ది. మనం విజిల్ పెట్టుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అలాగే నేనైతే రెండే రెండు విజిల్స్ పెట్టుకుంటాను. నార్మల్గా అయితే ఇట్లా చేసేదానికి ఒక్క విజిల్ సరిపోతుంది. కాకపోతే మనం చికెన్ వేసాం కాబట్టి 2 విజిల్స్ పెట్టుకుంటే మంచిగా వచ్చిద్ది, చాలా బాగా ఉడికిద్ది. ఇదిగోండి చికెన్ అనేది చక్కగా ఉడికింది, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఈ రైస్ నేను 2 గ్లాసులు తీసుకున్నా అండి. 2 గ్లాసులు అంటే ఒకటి బాస్మతి రైస్, ఒకటి నార్మల్ రైస్ తీసుకున్నాను. ఇదిగోండి మీకు ఇదిగోండి రెండు కలిసి కనిపిస్తూ ఉంటాయి. ఇదిగోండి ఒకటి బాస్మతి రైస్, ఒకటి నార్మల్ రైస్. ఇట్లా చేసి మిక్స్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట బిర్యానీ. ఇప్పుడు మనం ఈ రైస్ ఇందులో వేసేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందామండి.
చికెన్ పలవానా?
చికెన్ పలవా. ఇదిగోండి ఇప్పుడైతే నేను వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. ఒకటికి 1.5 చొప్పున వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఇందాక ఉప్పు వేసుకోలేదు కదండి, చికెన్లో మాత్రమే వేసుకున్నాను. ఇదిగోండి ఉప్పు వేసేసుకుంటున్నా. ఒక్కసారి కలిపేసుకున్నాము. కొంచెం తగ్గింది, ఇదిగోండి కొంచెం వేసుకుంటున్నా ఉప్పు. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టుకుందామండి. కొంచెం కొత్తిమీర అనేది పైన వేసేసుకొని మూత పెట్టేసుకుంటున్నా నేను. ఇదిగోండి హై ఫ్లేమ్లో పెట్టుకున్నా. హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఇది ఆఫ్ చేసేసి అరగంట తర్వాత తీసి చూస్తే బాగుండిద్ది.
నీ పడిపోతావు. ఇదిగో.
నీకు డాడీ వచ్చాడు.
నీకు తెమ్మన్నాను కదా.
చిన్ని బాబు అయితే చక్కగా తింటున్నాడు. ఎట్లా ఉంది తల్లి?
బాగుంది, సూపర్ ఉంది. ముక్క భలే ఉంది. ముక్కకి ఫ్లేవర్స్ పట్టినాయి బాగా. బిర్యానీ
బాగా ఉడికిందా ముక్క అనేది?
బిర్యానీ రైస్ కూడా చాలా బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా, చాలా ఈజీగా ఎవరైనా సరే చేయొచ్చు. టేస్ట్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఎందుకంటే దాని ఫ్లేవర్ అంత బాగా వస్తుంది. ఒకవేళ నేను తినకపోయినా సరే చెప్తున్నాను, దాని ఫ్లేవర్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. చాలా ఈజీ. మీ ఫ్రెండ్స్కి తీసుకెళ్తావా? ఓకే, తినే ఫాస్ట్గా. ఎలా ఉంది తల్లి?
బాగుంది, సూపర్ ఉంది బిర్యానీ.
ముక్క కూడా తిను.
కాలుతుందమ్మా. సూపర్ ఉంది ముక్క కూడా.
చక్కగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్ బిర్యానీ కూడా చక్కగా
జ్యూసీ జ్యూసీగా ఉంది.
పొడి పొడిలాడుతా ముక్క కూడా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. అయితే చక్కగా తింటున్నారు. ఇక వాళ్ళు అడిగారని చెప్పి ఇంక వాళ్ళు చేశానండి. వాళ్ళ క్యారేజీ కూడా ఎక్కువ పెట్టించుకున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి పెట్టాలని చెప్పేసి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ పలావ్ చేసుకోవడం చాలా ఈజీ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Bye.